మూడు కొండల మధ్య 300 అడుగుల లోతులో పాతాళంలో ఉన్నట్టుగా ఉండే ఈ ఆలయము దగ్గరకు వెళ్లే వరకు కూడా ఎవరికీ కనిపించదు. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ఎక్కువగా మద్దయ్య, మద్దమ్మ, మద్దిలేటి ఈ పేర్లే వినిపిస్తూ ఉంటాయి. నేను ఒకప్పుడు ఈ పేర్లు విని మద్దిలేటి ఏ స్వామి పేరు అనుకునేవాడిని. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మద్దిలేటి నరసింహస్వామి క్షేత్రాన్ని నేను దర్శించుకున్న తర్వాతనే నాకు ఈ పేరుకు అర్థం తెలుసు. ఈ క్షేత్రము కర్నూలు జిల్లా బేతంచెర్ల మండలం రంగాపురం గ్రామానికి 6 కిలోమీటర్ల దూరంలో కొలువై ఉంది. రంగాపురం నుంచి ఆలయానికి మంచి దారి ఉందండి. ఇంకా మీరు మిస్ అవ్వకుండా స్వామివారి ఈ ద్వారాలు 4 ఉంటాయి. 2 కిలోమీటర్లకు ఒకటి ఉంటుంది మధ్యలో. ఆలయ ప్రాంగణమైన 4వ ద్వారం దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ 4 వీలర్స్కి టోల్ గేట్ కట్టించుకుంటారు.
maddileti స్వామి ఆలయం యొక్క ప్రధాన రాజగోపురం దగ్గరికి వచ్చామండి. ఇంకా లోపలికి
ప్రధాన రాజగోపురం నుంచి ఆలయం యొక్క పైన కొండ శిఖర భాగం వరకు కూడా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. దారిలో కళ్యాణ మండపాలు, వసతి రూములు, అన్ని సకల సౌకర్యాలు ఉన్నాయి. ఆలయ శిఖరానికి చేరుకున్న తర్వాత అక్కడ నుండి పాతాళంలో ఉన్న ఆలయానికి చేరుకోవాలంటే 108 మెట్లు కిందకు దిగాలి. ఈ మెట్ల మార్గం కార్నర్లో మీకు ప్రత్యేక వ్యూ పెట్టాను చూడండి.
ఇక్కడ నుంచి మెట్లు దిగైనా వెళ్ళొచ్చండి, లేకుంటే ఇటు నుంచి వెహికల్, బైకులు, కార్లు కూడా వెళ్తాయి.
ఎక్కడైనా ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో స్వామివారి దర్శనానికి వెళ్లేదారి ఒకటి, వచ్చేదారి ఒకటి ఉంటుంది. ఇక్కడ కూడా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత కొండ పైకి మన వెహికల్స్ దగ్గరికి వెళ్ళటానికి కొత్త మెట్ల మార్గాన్ని నిర్మించారు. అదే మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న బ్లూ రేకుల షెడ్ కుడివైపున.
maddileti స్వామి ఆలయం వ్యూ ఒకసారి చూద్దాము.
ఇక మనం ఆలస్యం చేయకుండా ఒక దేవాలయంలో లక్ష్మీనరసింహస్వామిని, ఇంకొక దేవాలయంలో లక్ష్మీదేవి అమ్మవారిని, వెలుపలికి వచ్చాక కొండలలో నుంచి వచ్చే జలపాతము, కోనేరు, కొండపైన స్వామివారి పాదం ఇవన్నీ చూయించుకుంటూ మీకు ఆలయ చరిత్ర చెప్పుకుంటూ వెళ్తాను. పూర్వం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీదేవి పాచికలాడుతుండగా ఆ ఆటలో స్వామివారు ఓడిపోవటం, ఆ సమయంలో అమ్మవారు స్వామివారిని ఆట పట్టిస్తూ హేళనగా నవ్వటం, ఆ సందర్భాన్ని స్వామివారు అవమానంగా భావించి కోపగించుకొని ఆ ప్రదేశాన్ని వదిలి ఎర్రమల నల్లమల కొండలైన యాగంటి ప్రదేశానికి వస్తారు. తనకు అత్యంత సన్నిహిత మిత్రుడైన లక్ష్మీనరసింహస్వామి కోపంగా రావటం చూసి మహేశ్వరుడు, ఉమాదేవి ఆలయం వెలుపలకు వచ్చి కోపంతో ఉన్న నారసింహుడికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు ఇచ్చి శాంతపరిచి అటు పిమ్మట కోపానికి కారణం అడుగుగా భార్యతో చిన్న గొడవపడి ఎర్రమల కొండలలో ఉందామని వచ్చాను, మంచి ప్రదేశం సూచించవలసిందిగా కోరటంతో యాగంటికి 13 కిలోమీటర్ల దూరంలో మద్దిలేరు వాగు పక్కన కొండల కింద పాతాళం లాంటి సుందరమైన ప్రశాంతమైన ప్రదేశం ఉందని, అక్కడ భక్తుల సందర్శనార్థం నువ్వు అక్కడ కొలువై ఉండాలని సూచించడంతో పరమేశ్వరుని సూచన మేరకు అక్కడకు చేరుకున్న లక్ష్మీ నరసింహస్వామి అక్కడ ప్రకృతి సౌందర్యాలకు ముగ్ధ మనోహరులై అక్కడ ఉడుము రూపము దాల్చి సంచరిస్తుంటారు. ఈ మద్దిలేరుకు 3 కిలోమీటర్ల దూరంలో మోక్షపట్టణం అనే రాజ్యాన్ని కన్నప్ప దొరవారు పాలిస్తుంటారు. ఈ దొరవారు ప్రతి శనివారం అడవికి వెళ్తుంటారు. అలా ఒక శనివారం అడవిలో స్వయం ప్రకాశితమైన ఒక ఉడుము మిరుమిట్లు గొలిపే కాంతులతో ప్రకాశిస్తూ దొరవారి ముందుగుండా వెళ్లిపోతుంది. ఇక సైనికులకు ఆ ఉడుమును పట్టుకోమని ఆదేశిస్తారు. ఇక ఆ సైనికులు ఉడుమును పట్టుకోవటం కోసం ఉడువైపు చూస్తేనే కళ్ళు మసకబారుతున్నట్టు, మూతలు పడుతున్నట్టు, మబ్బులు గమ్ముతూ చీకటి పడుతున్నట్టు ఆ కాంతుల్లోనే ఏదో చిన్న వెలుగు కనిపించటం, ఆ వెలుగెమ్మటే వీళ్ళు పరిగెత్తడం, చివరికి ఆ వెలుగు కోమలి అనే పుట్టలోకి వెళ్ళిందని వచ్చి దొరగారికి చెప్తారు. ఇక ఆ పుట్టను తోవమని దొరగారు ఆదేశించడంతో సైనికులంతా ఆయుధాలు పట్టుకొని ఆ పుట్ట దగ్గరికి వెళ్లి తోవటానికి ప్రయత్నించబోగా ఆ సైనికులకి కాళ్ళు చేతులు ముందుకి వెనుక కదలక నిశ్చేష్టులైపోయి చూపు మందగించడంతో ఇదే విషయం దొరగారికి చెప్పడంతో అప్పటికే సాయం సంధ్య సమయం అవటం, రేపు ఉదయాన్నే వచ్చి ఆ పుట్టను తవ్వించాలని అనుకుంటూ దొరగారు సైనికులు తమ రాజ్యానికి వెళ్ళిపోతారు. అదే రోజు రాత్రి కన్నప్ప దొర రాజుగారికి కలలో స్వామివారి కనిపించి ఉదయం ఉడుము రూపంలో కనిపించి పుట్టలోకి వెళ్ళింది నేనే అని వెల్లడిస్తారు. తెల్లవారగానే స్వామివారు వేద పండితులను తీసుకుని ఆ పుట్ట దగ్గరకు వెళ్లి భక్తితో పూజలు జరిపిస్తారు. అప్పుడు రాజుగారు జరిపిన పూజలతో సంతోషపడిన స్వామివారు 10 సంవత్సరముల బాలుని రూపంలో పుట్ట వెలుపలికి వస్తారు. వెంటనే రాజుగారు ఆ స్వామివారి యొక్క మనోవాంఛ తెలుసుకొని ఆ బాలుని తన భుజాలపై ఎక్కించుకొని మద్దిలేరు దగ్గరకు తీసుకొచ్చి కూర్చోబెట్టి పూజలు జరిపించడంతో ఆ స్వామివారు అలానే శిలారూపంగా మారిపోతారు. మద్దిలేరు దగ్గర స్వామివారు వెలిశారు కాబట్టి ఈ క్షేత్రాన్ని మద్దిలేటి లక్ష్మీనరసింహస్వామి క్షేత్రంగా, కదిరి నరసింహస్వామి క్షేత్రంగా కూడా పిలుస్తున్నారు. శుక్ర శనివారాల్లో ఇక్కడ జరిగే విశేష పూజలకు భక్తులు అధిక సంఖ్యలో హాజరవుతారు. ఇప్పటికీ ప్రతి శనివారం 50,000 మందికి పైనే భక్తులు వస్తూ ఉంటారు. స్వామివారు శాంతించారు అని తెలుసుకున్న లక్ష్మీదేవి చెంచులక్ష్మి రూపంలో వచ్చి ఇక్కడ అవతరిస్తారు. అమ్మవారు వచ్చేటప్పుడు గరుత్మంతుడి మీద వచ్చి ఇక్కడ దిగిన ప్రదేశాన్ని గరుడ స్తంభం అంటారండి. అది కూడా ఆ పాదాల దగ్గర కొండపైన ఉంటుంది, వెళ్ళి చూద్దాము.
ఆ పైన కొండ మీద కనిపించేది ఆ గోపురము, స్వామివారి పాదాలండి. మొదటిసారి పాదం మోపిన ఆ పాదాలు అక్కడికి కూడా వెళ్దాము.
మనము క్రింద నుండి చూసిన కొండ శిఖరము ఇదేనండి. ఇది స్వామివారి పాద మండపము అని రాసింది చూడండి. ఈ మండపంలో లక్ష్మీనరసింహ స్వామివారి ముందు ఒక పెద్ద పాదం కనిపిస్తుంది. అది స్వామివారి యొక్క మొదటి పాదం. ఇంకా 2 పాదాలు కూడా కనిపిస్తాయి. అవి దేవస్థానం వారు ప్రతిష్ఠించినవి. ఇంకా స్వామివారు ఇక్కడ వెలిసి 1000 సంవత్సరముల పైనే అయి ఉంటుందని చెప్పి పూజారి స్వాములు చెప్తున్నారు. ఆలయం చుట్టూ కూడా మీరు చూస్తున్నట్టుగా రాతితోటే పెద్ద ప్రహరీ కూడా నిర్మిస్తున్నారు. ఆలయాన్ని చాలా చాలా బాగా అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ నుండి చూస్తుంటే పెద్ద ద్రోణంలో మనం కూర్చొని ఆలయం పైన విహరిస్తూ ఆలయాన్ని చూసినట్లుగా కనిపిస్తుంది. అమ్మవారు గరుత్మంతుడి మీద వచ్చి ఈ ఆలయం దగ్గర దిగిన ఈ ప్రదేశంలో ఉన్న స్తంభాన్ని గరుడ స్తంభం అంటారు. ఈ ఆలయంలో శుక్రవారం రోజు రాత్రి పూలదండ స్వామివారి మెడలో వేసి ఏదైనా కోరిక కోరుకుంటే శనివారం ఉదయం వెళ్ళేసరికి ఆ పూలు కింద రాలిపోయి ఉంటే మన కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తులందరికీ విశ్వాసం. ఇంకా ఈ ఆలయం గురించి మీకు తెలిసిన మహిమలు ఏమైనా ఉంటే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. భక్తులు సందర్శనార్థం స్వామివారు ఇలాంటి ప్రకృతి ప్రశాంత వాతావరణంలో వెలిశారు కాబట్టి ఆ ప్రశాంతతకు మనం భంగం కలిగించకుండా ఉండాలంటే ఆలయంలో కానీ ఆలయం చుట్టుపక్కల కానీ మనం అసలు ఎలాంటి శబ్దాలు చేయకూడదు, అసలు మాట్లాడకూడదు. వీలైనంత వరకు మౌనాన్ని పాటిస్తూ మనసులో స్వామివారిని ధ్యానించుకోండి. ఓం నమః శివాయ. మీ OmKalki.